ఎంత ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు లైవ్లో ఎవరైనా చూస్తుంటే పెబ్బేరు మార్కెట్ చూడండి. మార్కెట్లో ధరలు అంటే ఏం నడుస్తున్నాయి, ఏం చెప్తున్నా అన్న ఇవి రేటు? రేట్లు కనుక్కొని ఏం చెప్తున్నా రేటు?
38 చెప్పినా.
మూడు పొట్టేళ్ళు కలిసి 30 చెప్తున్నా. 38. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
7-8 నెలలు అవుతుంది.
7-8 నెలల పిల్లలు, 38,000 చెప్తున్నా. 7-8 నెలల పిల్లలు 38,000 చెప్తున్నా ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న రేట్ ఏం చెప్తుండ్రు ఇవి? ఇవి జోళ్ళు లెక్క చెప్తున్నా, ఎట్లా చెప్తున్నావు?
అన్నే మొత్తం గుర్తు గుర్తు.
రేట్లు కనుక్కొని ఇక్కడ జోళ్ళు లెక్క చెప్తున్నా, ఎట్లా చెప్తున్నావు?
జీవోలాగా.
జీవన్ లెక్కనా? ఎంత చెప్తున్నావు?
1,13,000.
1,13,000 లెక్క చెప్తున్నా. ఎంత వయసు దీనిది?
8 నెలలు.
8 నెలలు. 8 నెలల పొట్టేలు ఇవి. 1,13,000 లెక్క చెప్తుంది ఇక్కడ వచ్చేసి.
రెండు పిల్లలు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది ఏం చెప్తుండో.
4000 ఒకటే.
ఇక్కడైతే ఉన్నాయి, ఏం చెప్తుండో అడుగుదాం. అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు? 1,22? వయసు ఎంత ఉంటుంది దీనిలో?
నీ ధైర్యం చెప్పు.
8 నెలల పిల్ల. 8 నెలల పిల్లలు అంటే ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్. 8 నెలలు అంటుంది ఇక్కడ వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా అనేది రేటు. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
జతనా? ఒకటి.
జోడు లెక్క.
జత 27.
జత 27,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఎన్ని నెలల పిల్లలు మావి?
ఎంతన్నా వయసు?
6 నెలలు చూడు, 6 నెలలు.
6 నెలలు ఉంటాయి. ఓకే, 6 నెలలు. 6 నెలల?
అవును.
మీరు తీసుకున్నాక 6 నెలల, అంతకుముందు 6 నెలల?
అంతకుముందే 6 నెలలు. 6 నెలలు పిల్లలు.
ఓకే, ఇవి 6 నెలలు అంటుండు. 6 నెలలు అయితే ఉండదు దీని వయసు, పెద్దనే ఉంటుంది వయసు అయితే. పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి. అంటే కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు కదా, వ్యాపారస్తులకు ఏంటంటే దానిలో ఏజ్ అనేది కరెక్ట్ తెలియదు. మనం అడగడంలో కూడా కరెక్ట్ కాదులే. ఏంటంటే మనకు ఏజ్ని బట్టి ఎంత నడుస్తున్నాయి రేట్లు అనేది తెలుస్తుంది కదా మార్కెట్లో. అట్లా అందుకే అడుగుతున్నాం రేట్ అనేది ఏం చెప్తాడు అనేది. పెబ్బేరు మార్కెట్లో కొద్దిగా పెద్ద సైజు పొట్టేలు అయితే చాలా తక్కువనే వచ్చినాయి మార్కెట్కి ఈ రోజు అయితే. ఇక్కడ అయితే ఉన్నాయి. అమ్మ ఏం చెప్తున్నా అమ్మాయి రేటు? అవి రేట్ ఏం చెప్తున్నావు?
42 చెప్పినాను.
42,000 చెప్తున్నా. ఎన్ని నెలలు అవి వయసు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ఎంత?
2.
42,000 చెప్తున్నావు. 2 సంవత్సరాల పొట్టేలు 42,000 చెప్తుంది రేట్ వచ్చేసి మార్కెట్లో.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తున్నాయి అన్న. సైడ్ అన్న బ్రదర్ ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు? జోడియా? ఇవి వచ్చేసి జోడి 23,000 చెప్తుండండి. ఇక్కడ వచ్చేసి జోడి 23,000 మార్కెట్లో అయితే జోడి 23,000. ఎన్ని నెలల పిల్లలు? 8 నెలలు. 8 నెలల పిల్లలు అంట. జోడి 28,000 అంటుండ్రు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
జత 18, జత 18.
జత 18,000 అంటే ఒకటి 9,000 దాకా చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు? ఎంత ఉంటుంది వయసు దీనిలో? వయసు ఎంత ఉంటుంది దీనిలోది? సంవత్సరం. ఓకే, సంవత్సరం ఉంటాయి అంటుంది. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అడగడానికి రేట్లు కనుక్కోవడానికి మార్కెట్లో రేట్లు ఎంత నడుస్తుంది అనేది వారం వారం పెడుతుంటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు పొట్టేలు అవుతుంది. ఇవి ఏం చెప్తున్నా రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నా ఇవి?
36 చెప్పినా రెండు.
రెండు కలిసి 36,000. ఎన్ని నెలలు? ఎన్ని నెలలు ఇవి వయసు?
అది 2 సంవత్సరాలు, ఇది సంవత్సరంన్నర ఉంది.
అది 2 సంవత్సరాలు, ఇది సంవత్సరంన్నర. గొర్రెల మీద కదా?
గొర్రెల మీద.
గొర్రెల మీద ఉంటుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. గొర్రెల మీద కంటే ఏది బ్రీడింగ్ పెట్టుకుంటారు కదా, అవి బ్రీడింగ్ పొట్టేలు అవి పెబ్బేరు మార్కెట్. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేటు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి? జోలు లెక్క చెప్తున్నావా ఎట్లా చెప్తున్నావు?
జోడు లెక్క
రేట్ కనుక్కోనికలే ఎంత?
27 చెప్తే
జోడి 20,000. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది
జోడి 20,000 అంటే
10 నెలలు అయితే
10 నెలల పిల్లలు. 10 నెలల పిల్లలు జోడి 20,000 అంటుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఏం చెప్తున్నావు పెద్దనా? ఏం చెప్తున్నావు రేటు? 28,000. 28,000 చెప్తుంది. అన్నా ఏం చెప్పినావు అన్నా రేటు ఇవి? ఏం చెప్పినావు రేటు ఇవి? ఒకటే ఒకటి 23,000 అంటే ఇవి 46,000 చెప్తున్నారు వచ్చేసి జోడి. ఒకటి 23,000 అంటే 46,000 దాకా అయితే రేట్ అయితే చెప్తున్నది పెబ్బేరు మార్కెట్లో. అండ్
ఇంకా సరే.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నది.
అన్నా ఏం చెప్తున్నా రేటు? ఏం చెప్తున్నా రేటు? ఒకటే ఒకటి 15 లాగా చెప్తున్నా ఇది. హాయ్ బ్రో, ఎక్కడ బ్రో అంటే పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం బ్రో. ఇది వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఇది వాళ్ళు కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి మార్కెట్లో. అండ్ పిల్లలు అయితే రావట్లేదు మార్కెట్కి, చిన్న పిల్లలు అయితే రావడం లేదు మార్కెట్కి. పెద్ద సైజు మాత్రం వస్తుంది. ఇది పొట్టేళ్ళది రేట్ అయితే పెబ్బేరు మార్కెట్. పొట్టేళ్ళు మార్కెట్, పెబ్బేరు మార్కెట్. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది లైవ్ అయితే ఇప్పుడు తీసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి వీడియో అనేది వీడియో రూపకంగా చేస్తాను. అదే మీకు ఒక 2 డేస్లో అయితే వీడియో అయితే వస్తుంది. రేట్లు ఎంత నడుస్తున్నాయి అనేది చూస్తాను. ఓకే.